Friends, welcome to Devanshika stories world. ఇప్పుడు మీరు వినబోతుంది ఒరే బావ ఒసే మరదలా స్టోరీలోని 25వ భాగం. తర్వాత రోజు సూర్యోదయాన నిద్రలేచిన సీత ఆదమరిచి నిద్రపోతున్న రామ్ వైపు చూసి నవ్వుకుంటూ తన నుదుటి మీద ముద్దు పెట్టి పైకి లేచి ఫ్రెష్ అయి దీపం పెట్టి, స్వామి, నేను నా బావ ఎప్పటికీ విడిపోకుండా నిండు నూరేళ్లు పిల్లా పాపలతో సంతోషంగా ఉండేలా చూడు స్వామి, అలాగే నా మనసులో బావ పట్ల ఏముందో నాకు తెలిసేలా చేయి స్వామి అని మొక్కుకొని బాల్కనీలో నిలబడి తల తుడుచుకుంటూ ఉంటే అప్పుడే నిద్రలేచిన రామ్ పక్కన సీత కనిపించగా బద్ధకంగా పైకి లేచి ఒళ్ళు నలుపుకుంటూ బయటికి వచ్చేసరికి ఎదురుగా బాల్కనీలో సూర్యోదయపు వెలుగు తన మోము మీద పడి అప్పుడే అరవిరిసిన మందారంలా కనిపిస్తున్న సీతని చూసి అద్భుతంగా అనిపించి తన దగ్గరికి వెళ్ళి జుట్టు ముందుకు వేసుకోవటం వలన వెనక ఫ్రీగా కనిపిస్తున్న వీపు మీద చిరుముద్దు పెట్టి గుడ్ మార్నింగ్ సీత అని నవ్వుతూ విష్ చేశాడు. సడన్గా రామ్ అలా ముద్దు పెట్టేసరికి సీత వెన్ను జలధరించి భయపడి, బావా నువ్వా, ఇంకా ఏ బల్లో పడ్డదేమోనని భయపడి చచ్చాను, ఇలా సడన్గా వచ్చి ముద్దు పెట్టి నన్ను భయపెడతావా అంటూ రామ్ భుజం మీద కొట్టి, అయినా నిద్రమొహంతో వచ్చి ఏంటి ఈ పనులు, వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా పో అని గదిమింది. సీత నువ్వెప్పుడూ ఇంతే అని బుంగమూతి పెట్టుకొని, కానీ సూర్యోదయపు వెలుగు నీ మోము మీద పడుతుంటే అదో రకమైన అందం నీ నుంచి విరజిమ్ముతూ నా వరకు వచ్చి నన్ను నీ దగ్గరికి లాక్కొని వచ్చి ముద్దు పెట్టేలా చేసింది ఇలా అంటూ సీత బుగ్గ మీద ముద్దు పెట్టి పరిగెత్తుకుంటూ రూంలోకి వెళ్ళిపోయాడు. సీత రామ్ అల్లరికి నవ్వుకుంటూ, పేరుకి రాముడు, చేష్టలకి కృష్ణుడు, ఎలా వేగాలో ఏంటో ఈ బావతో అనుకుంటూ తల తుడుచుకోవటం అయిపోవటంతో ఒక క్లిప్ పెట్టుకుని కిచెన్లోకి వెళ్ళి టిఫిన్ ప్రిపేర్ చేసే పనిలో పడిపోయింది. ఫ్రెష్ అయి వచ్చిన రామ్కి సీత మళ్ళీ ఎక్కడా కనిపించక కిచెన్లో ఉందేమోనని అక్కడికి వెళ్ళేసరికి చీర చెంగు నడుముల దోపి వంట చేస్తున్న సీత వెనక నుంచి కనిపించి, ఇలాంటి అద్భుతాలు పెయింటింగ్లో మాత్రమే చూశాను ఇప్పటి వరకు, ఇప్పుడు మాత్రం రియల్గా కనిపిస్తుంది. నా సీత అచ్చం బాపు గీసిన బొమ్మలా ఏం ఉందిరా బాబోయ్ అనుకుంటూ దగ్గరికి వెళ్ళి వెనక నుంచి సీత భుజం మీద నుంచి తల ముందుకు పెట్టి, ఏం చేస్తున్నావు సీత అని సీతను భయపెట్టాడు.
సీత దోశలు వేస్తున్న అట్లకాడతో రామ్ నెత్తి మీద రెండుసార్లు కొట్టి, నువ్వు ప్రతిసారి ఇలా భయపెడితే వాత పెడతాను చెప్తున్నా, అయినా సడన్గా వచ్చి ఇలా ఎవరైనా భయపెడతారా అని చిరుకోపంగా అంటూ దోశ తిరిగేస్తూ ఉంటే రామ్ నవ్వుతూ, నేనేమీ భయపెట్టలేదు, జస్ట్ ఏం చేస్తున్నావు అని అడుగుతున్నాను. మళ్ళీ నువ్వు చేసిన వంటలు నేనే తినాలి కదా, అవి బాగోలేదనుకో ఈరోజు ఆఫీస్కి వెళ్లకుండా ఇంట్లోనే ఉండిపోవటం అవుతుంది, అందుకే ముందు జాగ్రత్తగా వచ్చి చూస్తున్నాను అంటూ సీత చేతి మీద తన చేయి వేసి తను కూడా దోశలు పోస్తూ మెడ మీద ముద్దు పెట్టి, కిచెన్ రొమాన్స్ ఎంతైనా బాగుంటుంది కదా సీత అని హస్కీ వాయిస్లో సీత చెవిలో అన్నాడు. సీతకి రామ్ ఊపిరి తగిలేసరికి సిగ్గుతో బుగ్గలు ఎర్రబడి, బావా నువ్వు బయటికి వెళ్ళు, నువ్వు నాకు హెల్ప్ చేయటం ఏమో కానీ పని డబుల్ చేస్తున్నావు, చూడు దోశ మాడిపోయింది అని రామ్ని వెనక్కి నెట్టి అట్లకాడ చూపిస్తూ, దగ్గరికి వచ్చావంటే ఈసారి నిజంగానే వాత పెడతాను అని వార్నింగ్ ఇచ్చి రామ్ని బయటికి పంపించి సీత నవ్వుకుంటూ టిఫిన్ కంప్లీట్ చేసి డైనింగ్ టేబుల్ మీద పెట్టి రాయిక తిందామని రామ్ని పిలిచి తన ప్లేట్లో దోశ పెట్టి ఇస్తే రామ్ బొంగమూత పెట్టుకొని, నేను తినను, నువ్వు నన్ను అరిచావు, నేను అలిగాను అని మొహం పక్కకి తిప్పాడు. అలిగితే అలుగు, నువ్వు అలిగినంత మాత్రాన్ని నిన్ను బుజ్జగిస్తానని ఆశలు పెట్టుకోకు అని తన పాటికి తను తింటూ ఉంటే రామ్ సీతని తిట్టుకుంటూ, మొగుడి మీద ప్రేమ అనేదే లేదే, అలిగితే బుజ్జగించి గోరుముద్దలు పెడదాము, పాపం పిల్లాడు భార్య చేతిలో తినాలనుకుంటున్నాడు అని అనుకోకుండా నీ పాటికి నువ్వు తింటున్నావా సీత అంటూ తను కూడా మెక్కేసి, పో నేను అలిగాను, నిన్ను ఆఫీస్కి తీసుకువెళ్ళను అని హ్యాండ్ వాష్ చేసుకుంటూ చెప్పి సీత శారీ మార్చుకుని డ్రెస్లో బయటికి రాగానే సోఫాలో కూర్చొని ఉన్న రామ్ కావాలని తన ల్యాప్టాప్ బ్యాగ్ తీసుకుని బయటికి వెళ్తుంటే, నువ్వు తీసుకెళ్ళకపోతే నాకు రూట్ తెలియదు మరి, ఇన్ని రోజులు నీ బైక్ అండ్ కార్లోనే కదా వచ్చింది నేను అని వెటకారంగా చెప్పి సీత క్యాబ్ బుక్ చేసుకుంటే రామ్ చిరుకోపంగా సీత చేతిలో ఫోన్ లాక్కొని, కొంచెం కూడా మనసనేదే లేదు నీకు, రా అని చెప్పి కిందకి వెళ్ళిపోతే సీత నవ్వుకుంటూ, ఈ సీతతోనే గేమ్సా అనుకొని రామ్ వెనకే వెళ్ళింది.
ఇద్దరు సరదాగా అలా బైక్ మీద వెళ్తూ సీత, ఇప్పుడు ఆఫీస్లో అందరూ నిన్ను నా భార్యగా చూస్తారు కదా, మరి నీకు రెస్పెక్ట్ ఇస్తూ నిన్ను దూరం పెడితే నువ్వేం చేస్తావు? I mean నేను టీం లీడర్, నువ్వు నా టీం మెంబర్ కదా, నాకు రెస్పెక్ట్ ఇచ్చే వాళ్ళందరూ నీకు కూడా రెస్పెక్ట్ ఇస్తారు కదా, అందుకు అడుగుతున్నాను అని అడిగాడు. నాకు రెస్పెక్ట్ ఇవ్వాల్సిన అవసరం లేదని చెప్పాను బావా. ఆఫీస్ వరకు మనం కొలీగ్స్ మాత్రమే, ఇంటి దగ్గర భార్య భర్తలం కాబట్టి ఆఫీస్ ఆఫీస్లానే ఉండాలి, ఇల్లు ఇల్లులానే ఉండాలి. ఆఫీస్లో టెన్షన్స్ ఇంటికి, ఇంట్లో టెన్షన్స్ ఆఫీస్కి తీసుకువెళ్ళి అందరి ముందు చులకన కాకూడదు అందరి అని అంది. గుడ్, ఇలాగే ఉండు. అలాగే అజిత్కి కొంచెం దూరంగా ఉండు, వాడు మరీ నీతో క్లోజ్గా మాట్లాడటం నాకు నచ్చలేదు అని ముచ్చుమొహం పెట్టుకొని అన్నాడు. హహహ, నా బావ జలస్ ఫీల్ అవుతున్నాడే. అయినా సరే నువ్వు చెప్పావని అజిత్తో మాటలు మాట్లాడటం, అజిత్తో మాటలు మానేస్తే నువ్వన్న మాట నిజం చేసినట్టే కదా. కాబట్టి అజిత్ ఎక్కువగా క్లోజ్గా ఉండను, అలా అని అసలు మాట్లాడకుండా కూడా ఉండను. As a colleague and friend ఎలా ఉండాలో అలానే ఉంటాను, ఓకేనా? అలాగే నువ్వు కూడా నిత్యతో ఎక్కువగా మాట్లాడటం మానేసేయ్ అని సేమ్ రామ్లాగా మొహమంతా ముడిచి చెప్పింది. రామ్ సీత మొహాన్ని ఫ్రంట్ మిర్రర్ నుంచి చూసి, నువ్వు కూడా నాలాగే ఫీల్ అవుతున్నావు, కానీ ఇది ప్రేమంటే ఒప్పుకోవు. సరే, ఎన్నాళ్ళు ఇలాగే నీ ఆటలు సాగిస్తావో నేను చూస్తాను. నువ్వన్న మాటకి కాదు కానీ నీతులో ఫీలింగ్స్ ఎక్కువ కాకుండా ఉండటానికి నేను తప్పకుండా తనని అవాయిడ్ చేస్తాను. అలాగే ఎప్పటిలాగే నువ్వు ఆఫ్టర్నూన్ లంచ్కి నా క్యాబిన్కే రా, అర్థమైందా? నీ క్యారేజ్ కూడా నా దగ్గరే ఉంది, మర్చిపోకు. కాదని నీ ఫ్రెండ్స్తో వెళ్ళావంటే సాయంత్రం చెప్తాను నీ పని అని చిరుకోపంగా చెప్పి ఆఫీస్ రావటంతో ఇద్దరు నవ్వుతూ మాట్లాడుతూ లోపలికి అడుగుపెట్టారు. లోపలికి అడుగు పెట్టడమే అందరూ కంగ్రాట్స్ అని గట్టిగా అరుస్తూ ఉంటే ఒక్క క్షణం రామ్ సీత భయపడినా వెంటనే వాళ్ళు చెప్పింది తమకే అని అర్థమై నవ్వుతూ అందరికీ thank you చెప్పి వాళ్ళు ఇచ్చిన బొకేస్ తీసుకుని వాళ్ళకి రిప్లై ఇస్తూ అరగంట గడిపేశాక అందరూ ఎవరి వర్క్స్కి వాళ్ళు వెళ్ళిపోతే రామ్ సీతతో జాగ్రత్త చెప్పి తన క్యాబిన్కి వెళ్ళిపోయాడు. సీత కూడా తన ఫ్రెండ్స్తో తన ట్రైనింగ్ పీరియడ్కి వెళ్ళిపోయింది.
ఆ రోజు నిత్య రాలేదు, మరి ఎందుకనేది నాకు తెలీదు. సాయంత్రం కూడా రామ్ సీత ఇద్దరు కలిసి బయలుదేరటానికి సెల్లార్లోకి రాగానే సీత ఫ్రెండ్స్ నలుగురు రామ్ సీతలు ఇద్దరికి అడ్డంగా నిలబడి, ఎక్కడికి వెళ్ళిపోతున్నారు? మా పార్టీ మాకివ్వకుండా? మాకు మా పార్టీ ఇచ్చేసి మీరు మీ సీతతో వెళ్ళిపోండి బావగారు అని అన్నారు. సీత చిరుకోపంగా, ఓయ్ బావగారు ఏంటి, అన్నయ్య అని పిలవండి, నన్ను వదిన అనకండి, అనండి ఇప్పటి నుంచి, అర్థమైందా అని అంది. అలా ఏం కుదరదు, కావాలంటే నిన్నే అక్క అని పిలిచి రామ్ బావని బావా అని పిలుస్తాం. ఆఫీస్లో ఎలా ఉన్నా బయట మాకు రామ్ గారు రామ్ బావ మాత్రమే. అయినా ఎవరైనా ఇంత హ్యాండ్సమ్ అబ్బాయిని అన్నయ్య అని పిలుస్తారా అని తల కొట్టుకొని చెప్పి, బావ నువ్వు చెప్పు, మాకు పార్టీ ఇస్తావా లేదా అని గారంగా అడిగింది రాగిణి. రామ్ అయోమయంగా సీత వైపు చూస్తూ, ఏంటి ఇదంతా అని కళ్ళతోనే అడిగితే సీత కళ్ళు చిన్నవి చేసి, వీళ్ళంతా నా ఫ్రెండ్స్ రాగిణి, ప్రియా, భాను, మౌనిక అని పరిచయం చేసి ఆ పక్కనే నిలబడి ఉన్న అమిత్ని చూపిస్తూ, ఇతన్ని సపరేట్గా పరిచయం చేయాల్సిన అవసరం లేదనుకుంటా అని చెప్పగానే రామ్ సీరియస్గా అమిత్ వైపు చూస్తూ ఉంటే అమిత్ భయపడి తలదించుకున్నాడు. వాళ్ళకి పానీపూరి పార్టీలు ఇస్తే చాలు బావా, వాళ్ళ దారిని వాళ్ళు వెళ్ళిపోతారు అని అంది సీత. భాను చిరుకోపంగా, ఓయ్ పానీపూరి పార్టీ ఏంటి, మాకు బిర్యానీ పార్టీ కావాలి, మీరు మాకు బిర్యానీ పార్టీ ఇవ్వండి అని అడుగుతుంటే రామ్ నవ్వుతూ, వచ్చే ఆదివారం అందరినీ నా ఇంటికి ఇన్వైట్ చేస్తున్నాను భోజనానికి, కాబట్టి తప్పకుండా అందరూ ఈ సండే మా ఇంటికి బిర్యానీ పార్టీకి రండి అని ఇన్వైట్ చేశాడు. Thank you బావా అని సీత ఫ్రెండ్స్ నలుగురు సంతోషంగా చెప్పి సీత వైపు చూస్తూ, నువ్వు నీ పిసినారితనం, ఇప్పుడు ఇవ్వు నీ పానీపూరి పార్టీ, పద బావా మనం పానీపూరి తిందాం. ఈ పక్కనే మన కంపెనీకి దగ్గరలో ఉన్న పానీపూరి బండి దగ్గర పానీపూరి చాట్ చాలా టేస్టీగా ఉంటాయి అని రామ్ చేయి పట్టుకోగానే రామ్ సీరియస్గా భాను వైపు చూశాడు. దెబ్బకి భాను రామ్ చేయి వదిలేసి సారీ బావా అనుకొని, నాకు ఎవరి దగ్గర అడ్వాంటేజ్ తీసుకోవటం నచ్చదు, నా దగ్గర అడ్వాంటేజ్ తీసుకుంటే బేర్ చేయలేను భాను, తప్పుగా అనుకోకు అని చెప్పి సీత చేతిని పట్టుకుని పద సీత అనగానే సీత తన ఫ్రెండ్స్ వైపు గర్వంగా చూసి రామ్ చేయి పట్టుకుని ముందుకు కదిలితే మిగిలిన నలుగురు సీత అదృష్టానికి మురిసిపోతూనే తన వెనకే వెళ్తే అమిత్ బాధగా కదిలాడు.
Thank you for listening and please like, share, comment and subscribe.